Friends, welcome to Taja recipes. ఈరోజు వీడియోలో వచ్చేసి ఎప్పుడు పల్లీలు పుట్నాలు కాకుండా అన్నంలోకైనా అలాగే ఇడ్లీ దోశ దేంట్లోకైనా కానీ ఎంతో రుచిగా ఉండే చట్నీని చాలా సింపుల్గా అలాగే చాలా ఈజీగా ఇంకా చాలా క్విక్గా కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో చూసేద్దాము. దానికంటే ముందు ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందైతే ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ పైన వేడయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు కూడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడయిన తర్వాత దీంట్లోని మనము కొద్దిగా ఒక స్పూన్ వచ్చేసి మెంతులు, అలాగే ఒక స్పూను ఆవాలు, తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ధనియాలు ఒక టేబుల్ స్పూను, ఇవన్నీ కూడా వేసేసుకొని ఎండుమిర్చి కూడా ఒక ఇరవై వరకు కూడా వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా జస్ట్ ఒక త్రీ మినిట్స్ వరకు కూడా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత దీంట్లోని ముందుగా మనం కడిగి పెట్టుకున్న పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా వేసేసుకోవాలి. ప్యాన్ ఉన్న వేడితోనే ఈ చింతపండుని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కొద్దిసేపు వేడి చేసుకున్న తర్వాత దీంట్లోని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఈ మిశ్రమం అంతా కూడా బాగా చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వెల్లుల్లి మీరు కావాలంటే పొట్టు తీసినవి కూడా యాడ్ చేసుకోవచ్చు. మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా కూడా చల్లగా అయిన తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని తర్వాత దీంట్లోని మనము కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ ఎంత కావాలనేది చూసుకొని దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోని కావాలంటే మనం కొద్దిగా బెల్లం పొడి వేసుకోవచ్చు, లేదంటే ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకొని ఇప్పుడు పోపు పెట్టేసుకోవాలి చట్నీని. పోపు కోసం అయితే ముందు ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ పైన వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా వేడైన తర్వాత దీంట్లోని వెల్లుల్లి వెల్లుల్లిని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు అన్నీ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కూడా వేసేసుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోని ఎండుమిర్చి కూడా తుంచుకొని వేసుకోవాలి. అన్నీ కూడా చక్కగా మిక్స్ చేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోని కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి చింతపండు పచ్చడి దీంట్లో వేసేసుకుంటే చాలా టేస్టీగా మనకి ఎంతో రుచిగా ఉండే ఎండుమిర్చి చింతపండు పచ్చడి చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. రెగ్యులర్గా చేసే పచ్చళ్ళు కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.